ఇక్కడ కనిపించే గుడి ఆరో శతాబ్దంలో కట్టబడిందంట. అక్కడ శాసనాలు కూడా చాలా క్లుప్తంగా ఉన్నాయి. కానీ అక్కడ వీడియో తీస్తే వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఈ గుడి బ్యాక్ సైడ్ వచ్చాను నేను. గుడి ఇది సామర్లకోట, ఇది రైల్వే స్టేషన్ పక్కనే ఉంది. ఇది నారాయణ స్వామి టెంపుల్. ఇక్కడ సాంగ్ కూడా పెట్టారు. ఇక్కడ శిల్ప సౌందర్యం అమోఘంగా ఉంది. అటు సైడ్ లోపలికి వెళ్తే ఇంకా చాలా బాగుంది. ఈ ఈ లోపల మండపం అనేది ఇంకా చాలా బాగుంది. నేను ఇక్కడికి ఇప్పుడు రాజమండ్రి నుంచి వచ్చాను. చాలా బాగుంది. ఈ ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రూపంలో ఉంది. ఇక్కడ కొన్ని శాసనాలు కూడా ఉన్నాయి. లోపల ఇంకా అద్భుతమైన పైన కృష్ణుడి బొమ్మ, అతని పాదాన్ని అతని పాదాన్ని పాదాన్ని నా పట్టుకున్నట్లుగా చిన్నప్పటి అదొక పిక్చర్ ఉంది ఇక్కడ. అద్భుతం, అది చాలా బాగుంది. వచ్చి చూసే వాళ్ళు చూసేయచ్చు. ఇలా ఉండిద్ది. ఇక్కడ ఇంకా ఇది ఇక్కడ ప్రశాంతంగా ఉంది. ఇంకా వెళ్తే ఇక్కడ ప్రాహరి చుట్టూ కొన్ని వైవిధ్యమైన శిల్పాలను చెక్కటం, ఆ శిల్ప సౌందర్యం ఇప్పుడు కొద్దిగా క్షీణించింది. అలాగే పోతే ఇక్కడ నరసింహస్వామి లేపాక్షిలో ఉన్నట్లుగా సేమ్ అలానే ఉంది. ఇంకా మంచి మంచి ఇక్కడ ఒక నూతి కూడా ఉంది. యాక్చువల్గా నేను భీమేశ్వరం టెంపుల్ దగ్గరికి వెళ్ళబోయి ఇక్కడికి వచ్చాను. నేను అక్కడికి కూడా వెళ్తాను మరి కొద్దిసేపట్లో. ఇక్కడ మనం చాలా టెంపుల్స్లో చూస్తున్నాం. ఇక్కడ ఇది ఈ పిక్చర్ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అప్పటి కాలంలో ఇది ఒక పెద్ద సింహం లాంటిది అనమాట. ఎక్కువ గుళ్ళపైన ఇదే ఉండిద్ది. కాకపోతే ఇక్కడ సపరేట్గా అదే చెక్కబడి మనకు చూపించాడు. ఇక్కడ ఇతను చాలా కోపంతో చూస్తున్నట్లుండు. ఆ తర్వాత ఇలా వెళ్తే అన్ని శిల్పాలన్నీ చెడిపోయాయి. ఇప్పుడు గుర్తుపట్టడం చాలా కష్టం. ఇక్కడ ప్రతి శిల్పం దగ్గర అతని యొక్క పేరు పెడితే చూసే వాళ్ళకి చాలా బాగుండిద్ది. యాక్చువల్గా నేను మొన్న మా సార్కి ఒక తులసి చెట్టు ఇచ్చాను. ఆ తులసి చెట్టు ఆల్మోస్ట్ ఇలానే ఉండిద్ది. ఈ తులసి మొక్కలు యాక్చువల్గా సాధారణంగా మన ఊర్లలో ఉండే తులసి మొక్కలు కాదు ఇవి, కొంచెం డిఫరెంట్. ఇక్కడ ఒక్కొక్క మొక్క ఒక్కొక్క రూపంలో ఉంది. ఓకే, ఇక్కడికి ఎవరైనా వస్తే ముందు ఇది దర్శించుకొని తర్వాత భీమేశ్వరం దగ్గరికి వెళ్ళండి.
ప్రతి ఒక్కరు. ఓకే, ఇందులో నేను కూడా ఉంటాను. ఒక టెన్ సెకండ్స్ మీరు ఓపిక పట్టండి. సెల్లో ఛార్జింగ్ అయిపోయేలా ఉంది. ఓకే, ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చాలామంది కొంతమంది చదువుకోవటానికి వస్తున్నారు ప్రత్యేకంగా, వాళ్ళకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో చదువుకుంటే జ్ఞానం విపరీతమైన పరిజ్ఞానం చెందుతుందన్నమాట. ఓకే, ఇంతటితో సెలవు.